అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో మెగా జాబ్ మేళా ఏర్పాటు చేసిన ఆంధ్ర రాష్ట నైపుణ్యాభివృద్ది సంస్థ మేళాలో పాల్గొని ప్రారంభించిన హోంమంత్రి వంగలపూడి అనిత జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ హోంమంత్రి వంగలపూడి అనిత కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో మెగా జాబ్ మేళా ఏర్పాటు చేసిన ఆంధ్ర రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ మేళాలో పాల్గొని ప్రారంభించిన హోంమంత్రి వంగలపూడి అనిత జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్ హోంమంత్రి వంగలపూడి అనిత కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ నేటి యువత రేపటి దేశ భవిష్యత్ తల్లితండ్రులు కూలి పనులు చేస్తూ పిల్లలను ఉన్నత చదువులు చదివిస్తున్నారు వారికి ఆర్థిక స్తోమత లేకపోయినా పెద్ద చదువులు చదివిస్తున్నారు నేడు యువత నిరుద్యోగ సమస్యతో ఇబ్బంది పడుతున్నారు గత ఎన్నికల్లో యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని హామీ ఇచ్చాను ఇచ్చిన మాట ప్రకారం మెగా జాబ్ మేళా ఏర్పాటు చేశాం యాభై మూడు కంపెనీలు ఈ మేళాలో పాల్గొన్నాయి రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు భర్తీ కంపెనీలు వస్తే తమ పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుందని రైతులు విలువైన భూములు ఇచ్చారు పాయిక్రావు పిల్లలు మట్టిలో మాణిక్యాలు ప్రతి ఒక్కరికి ఉద్యోగం వస్తుందని భావిస్తున్నాను ఒకవేళ ఉద్యోగం రాకపోయినా నిరుత్సాహం పడకండి మరో మూడు నెలల్లో మెగా జాబ్ మేళా నిర్వహిస్తారు ఏం జరుగుతుందని తెలుసుకోవాలి మంచి అయితే చెడేరు అవగాహన కల్పించుకోవాలి అప్పుడే మన భవిష్యత్తుకు ఒక మంచి బాట ఉంటుందని మీ అందరికీ కూడా తెలియజెప్పుకుంటూ ఒకటే చెప్తున్నానమ్మా మీ అందరూ కూడా మంచి భవిష్యత్తులో ముందుకెళ్ళాలని కోరుకుంటున్నా మరొక విషయం మీ అందరికీ చెప్పాలి నేను పాతిక వేలు నేను టార్గెట్ పెట్టుకుంటే మన గౌరవ్ చంద్రబాబు నాయుడు గారు నాకు దగ్గర దగ్గర పైకినాపేట నియోజకవర్గంలో అరవై వేలకు పైగా ఉద్యోగాలు ఇచ్చే అవకాశాలు నాకు ఈరోజు కల్పించారు అది నిజంగా ఎందుకంటే ఎప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ఇక్కడ ఏపీఐసీ ఎక్కువే చేసిన నాలుగు వేల మంది నాలుగు వేల ఎకరాల్లో ఆ రోజు రైతులందరూ కూడా ముందుకు వచ్చి ఆ రోజు ఇక్కడ కంపెనీలు వస్తే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చాలా మంది రైతులు వచ్చారు దగ్గర నాలుగు వేల ఐదు వందల ఎకరాలు ఆ రోజు మేము ఎక్కువే చేయగలిగాం నా దృష్టిలో మరేంటో తెలియదు కానీ మీ దొరక మాట ఏంటంటే రెండు వేల ఇరవై తొమ్మిది టైం కి మేము ఆ స్టీల్ ప్లాంట్ రన్నింగ్ లోకి తీసుకొస్తామని చెప్పారు దాని అర్థం ఏంటంటే ఇచ్చి మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించుకుంటా ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి ఎందుకు ఈ మాట చెప్పినారంటే ఉద్యోగాల గురించి ఎక్కడికెక్కడికో వెళ్ళే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా మన నియోజకవర్గంలోనే మీకు దగ్గరలోనే ఉద్యోగ అవకాశాలు కూడా మన ఎదురుగా కనిపిస్తున్నాయి కాబట్టి ఎక్కడ కూడా డిస్కరేజ్ అవ్వదు డిసప్పాయింట్ అవ్వదు ఆల్ ఆఫ్ మీరు మంచి నియోజకవర్గంలో మెగా జాబ్ మేళా పెట్టడం జరిగింది ఈ రోజు గవర్నమెంట్ అఫీషియల్స్ గారు కలెక్టర్ గారు కూడా ఈ రోజు శ్రీ ప్రకాష్ స్కూల్ వాళ్ళ సారథ్యంలో వాళ్ళ తాలూకా హోస్టింగ్ లో ఈ రోజు మంచి పెద్ద మెగా జాబ్ మేళా ఈ రోజు కండక్ట్ చేయడం జరిగింది దగ్గర దగ్గర నాలుగు వేల మందికి పైగా ఈ రోజు యువత యువకులందరూ కూడా ఇక్కడ హాజరు జరిగింది దగ్గర దగ్గర రెండు వేల ఎనిమిది వందల మందికి ప్లేసింగ్స్ కల్పించడానికి వేకెన్సీస్ తో దగ్గర దగ్గర యాభై ఐదు కంపెనీలు కూడా రావడం జరిగింది నిజంగా ఒక నిజంగాణామం కింద భావించాలి ఎందుకంటే ఇక్కడ చాలా మంది రూరల్ ఏరియాస్ లో ఉన్న వాళ్ళు చదువుకొని ఉద్యోగాలు లేక చిన్న చిన్న ఉద్యోగాలకు కూలి పనులకు వెళ్ళిపోయే పరిస్థితి నుంచి ఈ రోజు వాళ్ళ చదువుకి తగ్గ గౌరవం లభిస్తుంది అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ రోజు గవర్నమెంట్ తీసుకుని చాలా మంది ఇక్కడికి వచ్చి చాలా ఆశతో ఇక్కడికి వచ్చున్నారు వీళ్ళ ఆశలు అన్నిటికీ కూడా కంపల్సరీగా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అదే విధంగా మీ అందరికీ తెలుసు పాయికులపేట నియోజకవర్గం త్వరలోని రాబోయే కాలంలో ఒక ఇండస్ట్రియల్ హబ్ గా మారి మారిపోతుంది దానికి గౌరవ సీఎం గారు కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి బల్క్ డ్రగ్ పార్క్ మీ అందరికీ తెలుసు సుమారుగా రెండు వేల ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు సుమారుగా నాలుగు వేల ఐదు వందల ఎకరాలు ఏపీఎస్ నుంచి ఎక్వైర్ చేశాము లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో కూడా ఒక కంపెనీ కూడా తీసుకొచ్చిన పాపాన పోలేదు కనీసం ఒక కంపెనీ అటువైపు ఒక రోడ్ డేసిన కూడా పాపన పోలేదు కానీ ఈ రోజు వచ్చిన ఆరు నెలల కాలంలోనే ఆ బల్క్ డ్రగ్ పార్క్ ని డెవలప్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సుమారుగా వెయ్యి కోట్లు పైగా ఈ రోజు మనం ఫండ్ తీసుకొచ్చుకోవడం అదే విధంగా వర్క్ కూడా స్టార్ట్ అవడం కూడా జరుగుతుంది అందులో సుమారుగా దగ్గర దగ్గర వంద కంపెనీలు పైగా ఆల్రెడీ రావడానికి కూడా రెడీగా ఉన్నారు వీళ్ళు కాకుండా మనందరికీ తెలుసు ఒక స్టీల్ ఫ్యాక్టరీ కూడా ఇక్కడ రావడానికి సిద్ధం రెడీగా ఉన్నారు హాస్పిటల్ వాళ్ళు కూడా మీ అందరికీ తెలుసు గౌరవ సీఎం గారు కూడా దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి గౌరవ నారా లోకేష్ గారు కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి వాళ్ళందరితోనే కూడా వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడి ఇక్కడికి రప్పించిన పరిస్థితి వాళ్ళు ఎవరో వస్తారు వచ్చి కూర్చుంటారో తర్వాత మాట్లాడతాం అనేది కాకుండా వాళ్ళు వచ్చే ఉద్దేశం ఉంది ఇక్కడ పెట్టే ఉద్దేశం ఉందంటే ఇమీడియట్ గా వాళ్ళని మనమే సంప్రదించి వాళ్ళకి కావాల్సిన అవకాశాలన్నీ ఇచ్చి ఇంత ఎంతమంది జాబ్స్ ఇస్తారు అని చెప్పి ఆ రోజు అడిగి ఈ రోజు ఇరవై లక్షల జాబ్స్ ఏదైతే ఇస్తామని చెప్పి అప్పుడు గవర్నమెంట్ పరంగా మేమందరం చెప్పాము దానికి తగ్గట్టుగానే ఈ రోజు మన నియోజకవర్గంలోనే రాబోయే ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర లక్ష ఉద్యోగాలు వచ్చే పరిస్థితి ఈ రోజు కనిపించిందంటే అది నిజంగా ఒక మంచి పరిణామం కింద భావించాలి మనందరం కూడా గౌరవ్ చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉండాలని మాత్రం కోరుకుంటున్నాను ఒక మంచి అవకాశం వచ్చింది యువత కూడా దీన్ని వినియోగించుకోవాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ మరొకటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా రాబోయే కాలంలో పెట్టడానికి మొన్న ట్వంటీ ఫార్టీ సెవెన్ రిజన్ డాక్యుమెంట్ లో గౌరవ కలెక్టర్ గారు కూడా పెట్టడం అదేవిధంగా రాబోయే ఐదు సంవత్సరాల్లోని కూడా ఒక ప్రణాళిక నేసుకుని ముందుకెళ్లడం కూడా జరుగుతుంది ఆ ప్రణాళికలో కూడా ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేసి రాబోయే వచ్చే ఫ్యాక్టరీస్ లో ముందే వీళ్ళని స్కిల్ డెవలప్ చేసి వాళ్ళని పంపించే విధంగా వెళ్ళడానికి మేమందరం కూడా ప్రణాళికను ఏర్పాటు చేసుకున్నాం దానికి అందరూ కూడా సహకరించ